హాయ్ అందరికీ నమస్తే, అందరు మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నా. అయితే ఇవాళ అయితే నేను ఒక జూజుచ్చు క్లాత్ తీసుకొచ్చిన, దాంతో అయితే ఒక చిన్న ఫ్రాక్ కుట్టాలని అయితే అనుకున్నా. అయితే దానికోసం నేను 3 మీటర్లు అయితే తీసుకున్నా. 3 మీటర్లకి 3 మీటర్లు లైనింగ్ తీసుకొచ్చిన. ఇంకా నేను రెండు కలిపి ఒకసారి కుట్టుకుంటే కొంచెం కుచ్చులు అనేవి రావు. ఎందుకంటే మనము can can cloth వేసుకుంటే ఫ్రాక్ అనేది కొంచెం పెద్దగా వస్తుంది, గుబ్బుగా వస్తుంది కాబట్టి అది వాడుతారు. నేను అది వాడకుండానే ఫస్ట్ జూజుచ్చు క్లాత్ని ఫస్ట్ కుట్టుకున్నా. ఆ తర్వాత వచ్చేసి నేను లైనింగ్ కుట్టుకున్నా. వాటికంటే ముందు నేను చేత్తోని కుట్టేశానండి. ఎందుకంటే చేత్తోని కుట్టేస్తే డ్రెస్ అనేది వెనక ముందు పోదు అని ముందే అది జూజుచ్చు క్లాత్ కాబట్టి జారిపోతూ ఉంటుంది. మనం చేత్తోని ఒక లిమిట్లో కుట్టుకుంటే అది వెనక ముందు జారకుండా ఒక లెవెల్లో అనేది మంచిగా వస్తుంది. నేను దానికోసం ఇలా కుట్టేశాను. తర్వాత మిషన్ మీద కుట్టేశాను. చివరికి ఇలా కుచ్చులు అయితే వచ్చేసినాయి. మంచిగా వచ్చింది ఈ డ్రెస్ అయితే, చాలా బాగా వచ్చింది. కుచ్చులన్నీ అన్నీ ఒకే టైప్లో వచ్చినాయి అనమాట. వెనక ఒకటి పెద్ద ఒకటి చిన్న రాకుండా ఒకే లెవెల్లో వచ్చినాయి. దానికి తర్వాత నేను ఒక లైనింగ్ యాడ్ చేసేసాను. లైనింగ్ తర్వాత యాడ్ చేస్తే ఏమవుతుందంటే మనకు డ్రెస్ అనేది కొంచెం ఉబ్బుకు వస్తుంది. అలా వేసుకుంటే రెండు కలిపి వేసుకుంటే ఒక లైన్లో లైనింగ్ రెండు ఒకే లైన్లో కలిసిపోతాయి కాబట్టి మనకి ఒక ఉబ్బు అనిపించదు. తర్వాత కుడితే ఆ లైన్లు ఈ లైన్లు వేరు వేరు కనిపించేసి కొంచెం ఉబ్బుగా వస్తుంది డ్రెస్. తర్వాత నేను పై పై బాడీ అయితే తీసుకున్నా. దానికోసం నేను మొత్తం కుట్లు వేసేసి తర్వాత రిటర్న్ ఫోల్డ్ తీసాను అనమాట. అట్లా తీస్తే ఏమవుతుందంటే మనకి పోగులు అనేవి బయటికి రాకుండా ఉంటుంది. కాబట్టి మనము కుట్టిన తర్వాత రివర్స్ తిప్పుకుంటేనే బెటరు. అట్లుంటే మనకు ఎక్స్ట్రా కుట్లు కూడా పడవు, పోగులు కూడా పోకుండా ఉంటుంది. తర్వాత వచ్చేసి ఇలా యాడ్ చేసేసాను. అయితే బయట యాడ్ చేస్తే బాగుంటుంది అనిపించింది, అట్లా చేశాను. తర్వాత దానికి వచ్చేసి నేను పైన కింద వచ్చి కుచ్చులు పెట్టేసాను. తర్వాత రెండు లాడలు అయితే పెట్టేశాను. ఇంకా రెడీ అయిపోయింది మా బేబీకి మంచి ఫ్రాక్ అయితే. చూడండి, బయట కుట్టేంత మంచిగా వచ్చింది ఫ్రాక్. ఈ ఫ్రాక్ని అయితే నేను మంచిగా మా పాపకి రెడీ చేసి ఆమె బర్త్డే రోజు అయితే వేయబోతున్నాను. నా చేత్తోని నేను కుట్టేస్తే ఎంత హ్యాపీగా ఉంటుంది. బయట కొనే కంటే మనం కుట్టి మన పిల్లలకి వేస్తే వాళ్ళు అందంగా కనిపించినప్పుడు ఎంత బాగా అనిపిస్తుంది. ఇంకా నాకు ఇంకా దానికి వచ్చేసి నేను మంచి ఫ్రాక్ అయితే రెడీ చేసుకున్నా. ఇప్పుడైతే పూలు కుడుతున్నాను అనమాట. పూలు కుట్టేటప్పుడు ఏం చేయాలంటే మనం కింది సైడు కింది భాగం ఏం చేయాలంటే దారంతో గట్టిగా గుంజి పట్టుకుంటే పైన పువ్వు అనేది మంచిగా వస్తుంది. అలా చేశాను. లాస్ట్కి అయితే ఫ్రాక్ ఇలా రెడీ అయిపోయింది. ఎలా ఉందో కామెంట్ చేసి లైక్ చేయండి. బాయ్.